అసైన్డ్ హాంఫట్ జీవో యాభై తొమ్మిది కింద వాటిని రెగ్యులరైజ్, పెద్దల దరఖాస్తులను క్లియర్ చేసిన అధికారులు. పెద్దలు పెద్దలు పెద్దలు, మనం ఎప్పుడు చూసినా ఇప్పుడు ఇలా పొద్దుగాలు లేస్తే అయితే పెద్దలు పేదలు అన్నట్టు అయిపోయింది వార్త. మళ్ళీ పెద్దల ఫైల్ క్లియర్ చేసిరట. ఏంది పరిస్థితి? మరి పేదవాడి కోసం ప్రభుత్వాలు పనిచేస్తాయా, పెద్దల కోసం పనిచేస్తాయా? ఎవరి కోసం ఏర్పడుతున్నాయి ఈ ప్రభుత్వాలు? ఎవరి కోసం, ఎవరి బాగోగుల కోసం ఏర్పాటు అవుతున్నాయి? మరి పెద్దలే ఓటర్లా, పేదల ఓటర్లు కాదా? పేద పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం అని చెప్పి వేదికలెక్కి గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చే నాయకులారా, మీరు చేసే పనులు ఏమైనా ఉన్నాయంటే ఒక ఇవి మీరు చేసే పనులు. అధికారులు వాళ్ళకే కొమ్ము కాస్తారు, ప్రజాప్రతినిధులు వాళ్ళకే కొమ్ము కాస్తారు, ప్రభుత్వాలు కూడా వాళ్ళకే కొమ్ము కాస్తారు. మరి పేదోడు ఏడికి పోవాలి? వాడి ఫైళ్ళు ఏం కావాలి? వాడి సమస్యలు ఏం కావాలి? ధరణిలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న అప్లికేషన్ల పరిస్థితి ఏంది? అలా రాష్ట్రంలో ఐదు లక్షలకు పైగా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. మరి వాటిపైన ఎప్పుడు తీసుకుంటారు చర్యలు కానీ, లేకపోతే దానిపైన తీసుకోవాల్సిన పరిష్కార మార్గాలు కానీ ఏమైనాయి అని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. సామాన్యులు మాత్రం పెండింగ్లోనే, ఇప్పుడు అన్న కదా పెద్దలు పేదలని, ఇగో సామాన్యులు మాత్రం పెండింగ్లోనే పెండింగ్లోనే వస్తారు. వాడు జీవితం అంతా పెండింగ్లోనే ఉంటాడు. ఓటు మాత్రమే వేస్తాడు. ఓటు వేసినాడు మాత్రమే మనకు యాదికొస్తాడు. ఓటు కోసం మాత్రమే యాదికొస్తాడు. ఓటు వేసే యంత్రాల్లాగా మారిపోయిన మన పరిస్థితి అది. కర్రు కాల్చి వాత పెట్టాల్సిన సందర్భంలో ఏ మందుకో ఏ మటన్కో దేనికో ఒకదానికి లాలూచి పడి వేసిన ఓటు వల్ల మనకేం జరుగుతుంది అంటే ఇది జరుగుతుంది. అధికారం అనుభవించేటోడు పెద్దలకు మాత్రమే దోష పెడతాడు, పేదలను కనీసం చూడని కూడా చూడడు. అంటే ఇట్లాంటి సాక్ష్యాలు, ఇట్లాంటి ఉదాహరణలు కనపడతా ఉన్నాయి చూడండి. ప్రభుత్వం మారాక వెలుగులోకి సరికొత్త కోణం, ఖాళీ స్థలాలకు కన్విన్స్ డీడ్స్ అంట. అంతర్గత ఉత్తర్వులు, మౌఖిక ఆదేశాలతో క్లియరెన్స్, సిటీ చుట్టూ విభిన్నమైన మార్గదర్శకాలు అమలు, వేల కోట్ల విలువైన భూములు ప్రైవేటు పరం. చూసిరా, వేల కోట్ల భూములను ప్రైవేటు పరం చేసిరట. మొత్తానికి అసైన్డ్ భూములు హాంఫట్ చేసేసారు. ఇందులో కూడా అంతర్గత ఉత్తర్వులు అంటే ఇంటర్నల్గా చేసినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో వాటిని, అండ్ మౌఖిక ఆదేశాలు, దానికి ఏమి ఇంకా రాతపూర్వక ఆదేశాలు లేకపోతే రిటర్న్లో ఉండాల్సిన ఆర్డర్స్ ఏమీ లేవు. కానీ మౌఖికంగా చేస్తే కూడా మొత్తానికి ఆ భూములన్నింటిని కూడా రెగ్యులరైజ్ చేసారు. మరి ఈ పెద్దల దరఖాస్తులను క్లియర్ చేసిన అధికారులకు మరి పేదల దరఖాస్తులు దరఖాస్తులు కనిపిస్తలేవా? కనిపించవు. అవి కనిపిస్తే వాళ్ళకు కూడా తెలుసు అన్నట్టు, వీడేం అడగడు, వీడేం ప్రశ్నించడు, వాడు అడిగితే కూడా వానికి ఏదైనా సమాధానం చెప్పొచ్చు. కానీ పెద్దలంటే భయం వాళ్ళకి. కానీ ఆ పేద ప్రజల పక్షాన మీడియా అనేది ఒకటి ఉంటుంది. మరి వాళ్ళ దరఖాస్తులు ఎందుకు పరిష్కరించవు, వాళ్ళకి ఎందుకు అప్రూవల్ కావు, వీలై మాత్రమే ఎందుకు రెగ్యులరైజ్ అయితే వాళ్ళు ఎందుకు కావు అని చెప్పేసి ప్రశ్నించడానికి మేమున్నాం. డెఫినెట్గా అడుగుతాం. పేదల పక్షాన ఎవడూ లేడు, ఎవడు అడగడు మమ్మల్ని, మేము చేసిందే చట్టం, మేము రాసిందే న్యాయం అంటే మాత్రం అది నడవదు.
అది సోషల్ మీడియా లేని కాలంలో మీకు నచ్చిన పత్రికలలో రాసుకున్నటువంటి వార్తల వల్ల జరిగిన ఉదంతాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు గాక, ప్రభుత్వాలు ప్రభుత్వాలే కూలిపోతూ ఉన్నాయి ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా వేవ్ వల్ల. ఇప్పుడు ప్రజలు కూడా చాలా విస్తృతంగా అన్ని వార్తల్ని తెలుసుకుంటా ఉన్నారు, అన్నిటిని షేర్ చేసుకుంటా ఉన్నారు, అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. అప్పుడు వచ్చిన జీవోలు తెలివై, చేసిన నిర్ణయాలు అర్థం కావు, కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు తెలియవు. వాళ్ళు చెప్పిందే వేదం. వాళ్ళు ఏ ఏదైతే మేము నిర్ణయం తీసుకున్నామని ఒక నాలుగు వచ్చి బయటకు వచ్చి వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్తే చెప్పినట్టు అంతే. ఆ తర్వాత దానికి సంబంధించిన డేటా దొరకది. అట్లాంటి పరిస్థితులకి వెళ్ళి ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? ఇవాళ ముఖ్యమంత్రి పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వరకు చేసిన కార్యక్రమాలతో సహా, అటెండ్ అయిన ఏవైతే సభలు ఉన్నాయో వాటితో సహా ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు కూడా ఇంకా పేదలకేం తెలియదు, సామాన్యులకేం తెలియదు అని చెప్పి మీరు ఏం చేసినా కూడా ఇగో ఫైలు దొంగతనం చేసినా దొరికింది, అసైన్డ్ భూములను రెగ్యులరైజ్ చేసినా దొరికింది, అధికారి ఇంకా అక్రమంగా కొనసాగుతున్నాడన్నా కూడా దొరికింది. అంటే దీనికి అంతటికీ కారణం ఇప్పుడున్నటువంటి అవేర్నెస్, ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం. సో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ, వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎవరిని కూడా.